ఎన్డీఏ కూటమి యొక్క పరిపాలన ఏ విధంగా ఉన్నదన్నది మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమి యొక్క ఆలోచన అన్నీ కూడా అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ఉన్నాయి. ఈరోజు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం, అభివృద్ధి, అన్ని వర్గాల యొక్క సంక్షేమం, అంటే అన్ని వర్గాల యొక్క సంక్షేమం అనే ఆలోచనతోటి ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తూ ఉన్నాం. మీరు చూసినట్లయితే పండక్కి ముందు ఏదైతే గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టిన బిల్స్ ఏదైతే ఉన్నాయో అన్నిటిని ఏకమొత్తంగా 6,700 కోట్లు ఇచ్చి పండుగ వాతావరణం తీసుకురావడం జరిగింది ఎన్డీఏ కూటమి. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టి పోయిన బిల్స్నే మేము క్లియర్ చేస్తూ వస్తూ ఉన్నాం. అలాగే నిన్న కాక మొన్న స్టీల్ ప్లాంట్, అక్కడ కార్మికులు ఏ విధంగా ఉద్యమిస్తూ ఉన్నారో మీరు అందరికీ కూడా తెలిసిందే. ఆ కార్మికుల్ని ఏనాడు కూడా భరోసా కల్పించకుండా, ప్రైవేటీకరణకి ఏ రోజు కూడా వ్యతిరేకించకుండా వైసీపీ వాళ్ళు నాటకాలు ఆడారు. మేము ఆనాడు ఈనాడు ఒకే స్టాండ్ మీద ఉన్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయనివ్వం అన్నాం. దానికి అనుగుణంగా ఈరోజు ప్రైవేటీకరణ అంశం పక్కన పెట్టేసి వాళ్ళకి గ్రాంట్ కూడా సుమారు 11,500 కోట్లు రూపాయలు తీసుకొచ్చి ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ఆదుకోవడం జరిగింది కేంద్రం ఒక సహకారంతో. అంటే అసాధ్యాలన్నింటినీ కూడా సుసాధ్యం చేస్తూ ఉంది ఈరోజు ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో. వైజాగ్ ఏదైతే రైల్వే జోన్ తీసుకోండి, ఒక్కొక్కటిగా గత 5 సంవత్సరాలు కూడా రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచించకుండా వారి యొక్క వ్యక్తిగత అవసరాల గురించే వైసీపీ ఆలోచించింది. వాళ్ళ కేసులకి భయపడి రాష్ట్రం యొక్క శ్రేయస్సును మొత్తం పక్క పెట్టేశారు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రతి అంశం పైన పోరాడుతూ ఉంది. అదృష్టవశాత్తు ఈ రోజున కేంద్రంలోని బీజేపీ ఉండడం, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ప్రతి అంశం ముందుకెళ్తా ఉంది. ఈరోజు రాజమండ్రి వరకు మీరు చూసినట్లయితే గత 6-7 నెలలుగా ఏ విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా వస్తూ ఉన్నాం, పారదర్శకంగా చేస్తూ ఉన్నాం. గత మాదిరిగా కమిషన్ కకృతిపడి కార్యక్రమాలు జరగట్లేదు, పారదర్శకతతో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏది చేసినా బహిర్గతంగా చెప్తా ఉన్నాం, ప్రజలతో చర్చిస్తూ ఉన్నాం, వారి యొక్క ఆమోదంతో ఏ కార్యక్రమమైనా చేస్తూ ఉన్నాం. అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా ఏది పడితే అది కార్యక్రమాలు చేసేసుకుంటూ వెళ్ళిపోతూ మేము చెప్పిందే మాట, మేము చెప్పిందే వేదం అన్న తత్వం మాది కాదు.
అందరి యొక్క ఆలోచనలు, ఒక చోట ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేస్తూ ఉంటే ప్రజల యొక్క ఆలోచన, వాళ్ళు ఏం ఆశిస్తూ ఉన్నారు, అన్నిటికి అనుగుణంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీరు చూసినట్లయితే గత 6-7 నెలలు రాజమండ్రి సిటీ వరకు సుమారు 9 కోట్ల 54 లక్షల పనులు పూర్తి చేసుకున్నాం. 20 కోట్ల పనులు ఇప్పుడు ఇంకా నడుస్తూ ఉన్నాయి. నగరంలో అనేకమైన ప్రాంతాల్లో పనులు 20 కోట్ల విలువైన పనులు నడుస్తూ ఉన్నాయి. అది కాకుండా ఇంకా 45 కోట్ల విలువ చేసే పనులు ఇప్పుడు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. 2-3 రోజుల్లో వాటిని కూడా ఓపెన్ చేసుకునే పరిస్థితి కూడా కనబడతా ఉంది. అలాగే మీ భద్రత మా బాధ్యత కార్యక్రమాలు పెడతా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లోని వైసీపీ వాళ్ళు కూడా అడిగేవారు, మీ భద్రత మా బాధ్యత ఎందుకు కార్యక్రమాలు పెడుతున్నారు, వెళ్తున్నారు, ప్రసంగాలు ఇచ్చేస్తా ఉన్నారు, ఏదో విధంగా మహిళల దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు అని అన్నారు. కానీ దానిపైన ఏంటి, మీరు ఏం సాధిస్తున్నారు, ఎందుకు పెడుతున్నారని అడిగిన వారందరికీ కూడా ఈరోజు సమాధానం చెప్తా ఉన్నాం. మీ భద్రత మా బాధ్యత ద్వారా సుమారు 20,000 మంది పైచీలకు 20,000 పైచీలకు మహిళలతోటి సమావేశాలు ఏర్పరచుకొని వాళ్ళని చైతన్యవంతుల్ని చేసి వారి యొక్క సమస్యలు అవగాహన చేసుకొని లా అండ్ ఆర్డర్ పరంగా వారు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు ఈరోజు ఎన్డీఏ కూటమి కృషి చేసింది రాజమండ్రి సిటీలో. మీ భద్రత మా బాధ్యత ద్వారా అనేకమైన ప్రాంతాల్లో ఎక్కడైతే మహిళలు ఇబ్బందులు పడతా ఉన్నారో అల్లరి మూకల వల్ల కానీ, బ్లేడ్ బ్యాచ్ వల్ల కానీ, గంజే బ్యాచ్ వల్ల కానీ వారందరికీ విముక్తి తీసుకొచ్చామని ఈరోజు గర్వంగా నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా మీ భద్రత మా బాధ్యత ద్వారా మహిళలు చెప్పేవారు, డార్క్ స్పాట్స్ ఉన్నాయి, అక్కడ ఉంటే లైట్లు లేవు, లైట్లు లేకపోవడం వల్ల అల్లరి మూకలు అందరూ రాత్రి అయితే చేరుతా ఉన్నారని ఏదైతే మాకు మీ భద్రత మా బాధ్యత ద్వారా మీటింగుల ద్వారా తెలిసిందో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి కార్పొరేషన్కి పెట్టడంతో సుమారు 98 లక్షలు విలువ చేసే లైటింగ్ మెటీరియల్ని ఈ రోజున టెండర్ పిలుస్తూ ఉన్నాం. అంటే కేవలం ఏదైతే నగరంలో ఉన్న డార్క్ స్పాట్స్ అన్నీ కూడా లైటింగ్ చేసి ఇంకా ఎక్కడా కూడా అదేదో చీకటిగా ఉంది, ఆ ప్రాంతం ఎందుకు వెళ్ళడం, అక్కడ అల్లరి మోకలు ఉంటారన్న ఆలోచన పక్కన పెట్టి ఎక్కడైనా సరే లైటింగ్ తోటి వారికి ఏదైతే అల్లరి మోకలకి అవకాశం ఇవ్వకుండా ఉండేందుకు ఈరోజు ఈ కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఇది ఎలా జరుగుతూ ఉందని అంటే లైటింగ్ ఏంటి ప్రాంతాలని అంటే మీ భద్రత మా బాధ్యత ద్వారా ఏదైతే గుర్తించబడ్డ ఈ డార్క్ స్పాట్స్ అన్నింటినీ కూడా లైటింగ్ ద్వారా, దాంతోటే కాకుండా ప్రజలు కూడా అనేక రూపాల్లో మాకు ఏదైతే తెలియజేస్తా ఉన్నారో మా ప్రాంతాల్లో ఈ ఇబ్బందులు ఉన్నాయి, లైటింగ్ లేకపోవడం వల్ల అన్న అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇవన్నిటిని కన్సాలిడేట్ చేసి ఈ రోజున లైటింగ్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. అలాగే క్రైమ్ రేట్ విషయం అంటారా, మీకు అనేక సందర్భాల్లో చెప్తూనే ఉన్నా, క్రైమ్ రేట్ ఏదైతే ఉందో అది గణనీయంగా తగ్గుతూ ఉంది. ఈ నగరంలోని ఏదైతే ఎన్డీఏ కూటమి చేస్తున్న కృషి వలన క్రైమ్ రేట్ని చాలా కంట్రోల్ చేయగలిగాం. ఇదంతా కూడా మీ భద్రత మా బాధ్యత ద్వారా మహిళలు మాకు చెప్పడం వల్ల తెలియని అనేకమైన అంశాలు మాకు తెలిసినాయి.
గత 5 సంవత్సరాలు ఏనాడైనా ఈ వైసీపీ వాళ్ళు ఇలా మహిళల దగ్గరికి ఏంటమ్మా శాంతి భద్రతల పరంగా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీరు ఇళ్లల్లోంచి రాత్రి 7, 8 తర్వాత ధైర్యంగా బయటికి వెళ్ళగలుగుతా ఉన్నారా, 8 తర్వాత మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే మీ ఇంట్లో ఆడపిల్లల్ని ధైర్యంగా పంపించగలుగుతారా, పక్కనే ఉన్న కిరాణా కొట్టుకు పంపించాలన్నా అన్నది ఏ రోజైనా వైసీపీ వాళ్ళు అడిగారా? గత 5 సంవత్సరాలు ఏ రోజైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటి సమావేశాలు ఏర్పరిచి మీ ఇళ్లలో మగవారు పని చేసుకుని వస్తా ఉన్నారు, వారు వచ్చేంత వరకు మీరైనా భయపడుతున్నారా ఏంటి, ధైర్యంగా ఉన్నారా అని ఏ రోజైనా అడగగలిగారా? అడగలేరు. ఎందుకంటే అల్లరి మూకలందరూ మీ వాళ్ళే కదా, మీ ప్రైవేట్ సైన్యమే కదా. మీ ప్రైవేట్ సైన్యం అవ్వడం వల్ల వైసీపీ వాళ్ళు ఏ రోజు అడగల. కానీ మేము ధైర్యంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే మాకు ప్రజల యొక్క ఏదైతే మాన ప్రాణాలు ముఖ్యం, ఆ ఆలోచనతోటే ఈ రోజున ఎన్డీఏ కూటమి ముందుకెళ్తా ఉంది. అలాగే ప్రజా దర్బార్లు పెట్టినప్పుడు కూడా ఎందుకు ప్రజా దర్బార్లు పెడుతున్నారు, అక్కడ అర్జీలు తీసుకుంటా ఉన్నారు, అక్కడ అర్జీలన్నీ తీసుకొని పక్కన పాడేశారని అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రజా దర్బార్లో మేము పెట్టిన సమావేశాల వలన అనేక మంది అర్హులైన వారు పెన్షన్ల అర్జీలు పెట్టుకున్నారు, రేషన్ కార్డుల అర్జీలు పెట్టుకున్నారు, అలాగే డ్రైన్లు అడిగారు, రోడ్స్ అడిగారు, పార్కులను అభివృద్ధి చేయమని అడిగారు. ఏదైతే అనేక ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీల్లోని ప్రయారిటీ కింద పెట్టుకొని చాలా మట్టుకు రోడ్లని డ్రైన్లు కూడా ఇప్పుడు ఏదైతే 40-45 కోట్లు చెప్తా ఉన్నో దాంట్లోనే ఆల్రెడీ టెండర్ స్టేజ్లో ఉన్నాయి. ప్రజా దర్బార్ ద్వారా ప్రజల నుంచి మాకు వచ్చిన అర్జీల్ని ఈ రోజున రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏదైతే అడిగారో వాటిలన్నింటిని కూడా పరిష్కరిస్తూ ఉన్నాం. అలాగే ప్రజా దర్బార్లో మాకు ఏదైతే అర్జీలు వచ్చినాయి, ఏ ప్రాంతంలో ఎంతమంది ఏంటి పెన్షన్ కానీ లేకపోతే రేషన్ కార్డుకి అడిగారో అవన్నీ కూడా మేము భద్రంగా కార్పొరేషన్లోని డేటాను మొత్తం అంతా కూడా మళ్ళా ఇచ్చిన అర్జీలన్నింటినీ వెరిఫై చేసి ఆ జెన్యూనిటీని చూసుకొని అన్నింటిని కూడా రెడీ చేసుకున్నాం. ఏ నిమిషమైనా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి ఓపెన్ చేసిన వెంటనే సైటు ఇవన్నీ కూడా ఆన్లైన్ చేసి కొత్త రేషన్ కార్డు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటాము. అలాగే మాకు ఆ ప్రజా దర్బార్లో సుమారు 16 పార్కులను అభివృద్ధి చేయమని చెప్పి ప్రజా దర్బార్లో మాకు అర్జీలు రావడం జరిగింది. 16 పార్కులు కూడా సుమారు 5 కోట్లు విలువ వర్క్స్ 5 కోట్లు విలువ చేస్తూ ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు టెండర్లు పిలుస్తూ ఉన్నాం. అంటే ప్రజా దర్బారు ద్వారా ప్రజల యొక్క సమస్యలు అవగాహన చేసుకుంటూ వాళ్ళకి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు సంక్షేమ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజైతే నిర్ణయం తీసుకుంటుందో ఆనాడు వెమ్మటనే ఇవన్నీ కూడా అర్హుల కింద చేసే కార్యక్రమం వెరిఫికేషన్ కూడా చేసి వాళ్ళ యొక్క ఏదైతే అర్జీలను అన్నింటినీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించే కార్యక్రమం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ప్రభుత్వం దశల వారీగా చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకి అందించడంతో పాటు ఏదైతే రాజమండ్రి సిటీలో శాసనసభ్యుడిగా చేయాల్సిన కార్యక్రమం కూడా మేము ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతామన్నాం. సుమారు 7-8 కోట్లు విలువ చేసే ఏదైతే టెండర్ స్టేజ్లో ఉంది, ఈరోజు స్టేడియం నిర్మించుకోబోతా ఉన్నాం. వారం రోజుల్లో అది కూడా టెండర్ ఓపెన్ అవుతా ఉంది. ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీకి అనుగుణంగా రాజమండ్రి స్పోర్ట్స్ హబ్ కింద తీర్చిదిద్దుతామన్నాం, అది కూడా ఇప్పుడు ఏదైతే 45 కోట్లలో అది కూడా ఉంది. అలాగే రివర్ ఫ్రంట్ టూరిజం కేంద్రం కింద రాజమహేంద్రవరం తీర్చిదిద్దడానికి గోదావరి గట్టు మీద రివర్ ఫ్రంట్ చేయాలన్నాం. 22 కోట్లు విలువ చేసే టెండర్ కూడా ఒక వారం రోజులు అది కూడా ఓపెన్ అవుతా ఉంది. గతంలోనే అక్కడ మీటింగ్ కూడా పెట్టున్నాం. పూలే అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో అక్కడ మీటింగ్ పెట్టి ప్రజల దగ్గరనే చర్చించాం. ఇది రివర్ ఫ్రంట్ ఇలా జరుగుతూ ఉంది, ఏదైనా మీకు సమస్యలు ఉన్నాయా ఏంటి అని అంటే వారు కూడా వాళ్ళ సూచనలు ఇచ్చారు. వాటన్నిటిని కూడా పరిగణలో తీసుకొని ఈరోజు రివర్ ఫ్రంట్ కార్యక్రమం కూడా గట్టిగా ఉంటే 10 రోజుల్లో దాన్ని కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాం అంటే 6-7 నెలల్లో సుమారు 80 నుంచి 90 కోట్లు విలువ చేసే పనులన్నీ కూడా రాజమండ్రి సిటీలోని ఈ 6-7 నెలల్లో చేసామంటే వైసీపీ వారు ఊహకు వదిలేస్తా ఉన్నాం. వచ్చే 4.5 సంవత్సరాలు ఏ విధంగా ఉంటుంది అన్నది వాళ్ళ ఊహకు వదిలేస్తా ఉన్నాం. అభివృద్ధి ఏదైతే ఉందో ఈ నగరం యొక్క అవసరాల్ని గుర్తించి, మా వ్యక్తిగత అవసరాలు కాదు, గత 5 సంవత్సరాలు వారి వ్యక్తిగత అవసరాలు వాళ్ళ ఆలోచనల్ని ప్రతిబింబించే విధంగా కార్యక్రమాలు జరిగినాయి. మా ఆలోచన అది కాదు, నగరం యొక్క అవసరాల్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే 30 సంవత్సరాల నగరం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అన్నది ఒక అవగాహనతో ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నామని కూడా అందరికీ తెలియచేసుకుంటూ, మరి ఏదైతే ఏపీ పేపర్ మిల్ సమస్య ఉందో కార్మికులందరికీ శుభవార్త. ఇప్పటికే ఇండస్ట్రీ సెక్రటరీ యువరాజ్ గారు మేనేజ్మెంట్ వారితో చర్చలు జరపడం జరిగింది. సానుకూలమైన వాతావరణంలో అంతా కూడా జరిగింది. మరి ఆయన కూడా ఇప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వెళ్ళడం వల్ల, ఆయన కూడా ఆ కమిటీలోని ముఖ్యమంత్రి గారి యొక్క కమిటీలో ఉండడం వల్ల ఈ కాస్త గ్యాప్ రావడం జరిగింది. 24వ తారీఖు తర్వాత ఆయన మరలా వచ్చిన తర్వాత మళ్ళా కంపెనీ వాళ్ళతోటి మాట్లాడి త్వరగతిన ఈ సమస్యని పరిష్కరించేందుకు, అంటే అగ్రిమెంట్ అయ్యేందుకు ఎన్డీఏ కూటమి కృషి చేస్తూ ఉంది. కార్మికులు అనుకోవచ్చు, మొన్న ఏదో వచ్చారు, మేము చేస్తున్న కార్యక్రమానికి విరమించేశారు, దాని తర్వాత పట్టించుకుంటలేదేమో అన్న భావనలో కొంతమంది ఉన్నారు. ఆ భావన వాళ్ళకి రాకపోయినా కొంతమంది గిల్లుతా ఉన్నారు. అందుకని చెప్తా ఉన్నాం, మేము ఎప్పటికప్పుడు కార్తికేయ మిశ్రా గారితో నేనే మాట్లాడుతూ ఉన్నాను.
ఆయన ఎప్పటికప్పుడు డేటా కూడా ఏంటంటే ఏం జరుగుతుందన్నది కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు. మేము ఆ సమస్య పైనే ఉన్నాం. అతి దగ్గరలో మంచి అగ్రిమెంట్ చేసేందుకు మా ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే ఈ యొక్క పరిశ్రమ ఏదైతే కార్మికులకు అన్యాయం జరుగుతుందో మంచి అగ్రిమెంట్ చేయాలన్న ఆలోచనలో కూడా ఈ ప్రభుత్వం కూడా ఉందని కార్మికులందరికీ కూడా మీ ద్వారా వారికి తెలియచేస్తూ, చివరిగా జనవరి 23 తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మొన్ననే తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా చూడని విధంగా కోటి సభ్యత్వాలు దాటిన ఏదైతే రికార్డు ఉందో సాధించిన వ్యక్తి, రాష్ట్రంలో విద్యా శాఖలో విద్యా వ్యవస్థలో పలు సంస్కరణలు తీసుకొస్తూ పిల్లలపైన ఒత్తిడి లేకుండా వారికి మంచి విద్య అందిస్తూ సరైన నైపుణ్యాన్ని కూడా వారికి అందించే కార్యక్రమంలో నిమగ్నమైన యువ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు గోరంట్ల శాంతారాం ఫౌండేషన్ డాక్టర్ రవి గారి ఇద్దరి యొక్క సహకారంతో ప్రియాంక గార్డెన్స్లో సుమారు 1000 మందితో బ్లడ్ డొనేషన్ డ్రైవ్ ఆ రోజున చేస్తూ ఉన్నాం. మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకటి, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, ఎన్డీఏ కూటమి అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, సామాజిక బాధ్యత కలిగిన వారికి రక్తదానం చేయండి, ప్రాణాన్ని నిలబెట్టే వారి కింద సహకరించండి. ఆ రోజున ఏదైతే ఈ రక్తదాన శిబిరాన్ని మేము ఏర్పరుస్తూ ఉన్నామో మీరు అందరూ కూడా వచ్చి పాల్గొని విజయవంతం చేయడానికి మీ వంతు కృషి మీరు చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే అక్టోబర్ 26 ఏదైతే నా పుట్టినరోజు నాడు జాబ్ మేళా పెట్టినప్పుడు ఆ రోజు మేము చెప్పున్నాం, ప్రతి 3 మంత్స్కి ఒక స్కిల్ ట్రైనింగ్ ఒక్కటి 100 మందికి మేము తీసుకుంటున్నాం ఒక ప్రాజెక్టు, అది దగ్గరలో ప్రారంభించుకుంటామని చెప్పడం జరిగింది. ABCT కింద అంటే అమరావతి భవానీ చారిటబుల్ ట్రస్ట్ కింద దాన్ని డిజైన్ చేసి ఆ ప్రోగ్రామ్ని సుమారు ఏదైతే మనకి బహిరంగ మార్కెట్లో 20,000 3 నెలలకి, అంటే ప్రతి నెల 3 నెలలకి కలిపి 20,000 ఛార్జ్ చేసే ఏదైతే ఈ కోర్సెస్ ఏదైతే ఉన్నాయో వారికి కేవలం 5,000 రూపాయలకే, అంటే భవానీ చారిటబుల్ ట్రస్ట్ 15,000 పెట్టుకుంటుందని నేను ఆ రోజే చెప్పాను. 15,000 భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఫైనాన్షియల్గా వారికి సాయం చేస్తూ యువత యొక్క నైపుణ్యాభివృద్ధికి ఏదైతే తోడ్పడే ఈ యొక్క స్కీమ్ని ఆ రోజే ఏదైతే నారా లోకేష్ గారి పుట్టినరోజు నాడే లాంచ్ చేయబోతా ఉన్నాం. సుమారు 90 మంది ఇప్పటికే దాంట్లో లాగిన్ అయ్యి ఉన్నారు.
90 మందికి కూడా ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగ అవకాశాలు లభించే కోర్సెస్లో బాగా డిమాండ్ ఉన్న Python, Java, web development, cyber security వంటివి వారికి 100 రోజుల్లో శిక్షణ అందించి, అంటే 3 months శిక్షణ అందించి వారికి నైపుణ్య అభివృద్ధితో పాటు వారి నైపుణ్యానికి తగినట్లుగా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి మా వంతు కృషి చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఇది ఫస్ట్ బ్యాచ్. నారా లోకేష్ గారి పుట్టినరోజు నాడు శ్రీకారం చుడతా ఉన్నాం. ఇక్కడి నుంచి ఎవ్రీ 3 monthsకి వెబ్సైట్ రెడీగా ఉంది. చాలామంది చాలా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలు, లాగిన్ అవుతున్న తీరు చూస్తూ ఉంటే అన్ఎంప్లాయ్మెంట్ ఏ రీతిలో ఉందన్నది అన్నది అర్థమవుతూ ఉంది. ఈ రోజున వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఈ 6-7 నెలల్లో సుమారు లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చి ఉన్నాయి. ఈరోజు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే IT శాఖ, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా ఆ వరల్డ్ ఎకనామిక్ ఫోరం కూడా వెళ్ళారు. తప్పకుండా ఈ రాష్ట్రానికి మంచి పెట్టుబడులు వస్తాయని మేము ఆశిస్తూ ఉన్నాం. ఎక్కడైనా సరే పెట్టుబడులు వచ్చే ప్రక్రియ బాగుందని అంటే ఈ వైసీపీ వాళ్ళు బయటకు వస్తారు. ఎక్కడో చోట law and order issues create చేయడం, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలుగుతూ ఉంది, పెట్టుబడులు పరిశ్రమలకి ఈ రాష్ట్రం శ్రేయస్సు కాదని తెలిస్తే అని ఆ భావన వచ్చే విధంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏదేమైనా సరే అలాంటి కార్యక్రమాలు ఉపేక్షించేది లేదు. పరిశ్రమలు రావాలి, రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, యువతకి ఉద్యోగ అవకాశాలు రావాలనే ఆలోచనతో ఎన్డీఏ కూటమి కృషి చేస్తూ ఉందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
సార్ వాసు గారు,
జనసేన ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారికి అప్పచెప్పాను, ఆయన మొత్తం ఆన్లైన్లో తీసారు, ఆ పోల్ తెప్పించారు, అది 20,000 అయింది. దాని మీద క్లారిటీ కూడా ఇమ్మని అన్నాం. ఏదైనా సరే పేమెంట్ ఆపమన్నాం, పేమెంట్ ఆపాం ప్రస్తుతం ఆ వెండర్కి. దాన్ని అయితే వదిలిపెట్టే ప్రసక్తి ఏం లేదు, అవగాహన ఉందా?
సార్ వైజాగ్ చెందిన కదా సార్.
లోకేష్ గారు డిప్యూటీ సీఎం అని చెప్పి, లోకేష్ గారు డిప్యూటీ సీఎం.
ఏది
వర్మ గారు, శ్రీనివాస్ గారు అన్నారు కదా.
సార్? ఇప్పుడు ఇది ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఉన్నారు, టీడీపీ, బీజేపీ, జనసేన. ఎన్డీఏ కూటమిలో ఎవరికి ఏ స్థానంలో ఉండాలన్నది ఒకటి. ఈ ఎన్డీఏ కూటమి బలం పెరగడానికి, రాష్ట్ర శ్రేయస్సు కోసం ఎవరికి వారి స్థానాలు కల్పిస్తారు. ఆ కల్పించే కార్యక్రమం వాళ్ళది బాధ్యత. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి అంటారా? నన్ను వ్యక్తిగతంగా అడిగితే డిప్యూటీ సీఎం కన్నా పెద్దదేమైనా ఉంటే ఆయనకి ఇవ్వమని నేను అడుగుతాను. ఎందుకంటే ఆయన అభిమానించే వ్యక్తిగా నేను అడుగుతాను, తప్పులేదు, అది నా వ్యక్తిగత అభిప్రాయం, నేను ఆశించడంలో తప్పులేదు. ఎందుకంటే లోకేష్ గారు అన్న వ్యక్తి ప్రూవెన్ ప్రొడక్ట్. ఇప్పుడు మనం హైవే మీద వెళ్తుంటాం, హైవే మీద వెళ్తున్నప్పుడు సేఫ్టీ తీసుకుంటాం, కారు ఏంటి సేఫ్టీ ఫ్యాక్టర్స్లో ఏ కారు మంచిది ఏంటని. వోల్వో కారు తీసుకుంటే సేఫ్టీ పారామీటర్స్లో బెస్ట్ కార్ అని మనం ఫీల్ అవుతాం. ఎందుకంటే ప్రూవెన్ అంటే అది రుజువు చేసుకుంది. అలాగే లోకేష్ కూడా రుజువు చేసుకున్నాడు ఆయన నాయకత్వాన్ని, ఆయన ప్రతిభని. కానీ నేననేది ఏంటంటే ఈరోజు ఆయన ప్రతిభని అంతా కూడా గుర్తిస్తూ ఉన్నారు. గుర్తించని రోజే నేను మాట్లాడున్నాను, నాలా కొంతమంది ఉన్నారు మాట్లాడుతున్నాను. లోకేష్ గారు నాయకత్వాన్ని మనం బలపరచాలి, ఆయన ఒక అవసరం ఈ రాష్ట్రానికి ఉంది. ఈరోజు మీరు చూడండి, కార్యకర్తలకు ఏదైతే సంక్షేమ నిధి అన్నది పెట్టి కార్యకర్తల కోసం ఆలోచించే ఏకైక ఏదైతే రీజనల్ పార్టీ తెలుగుదేశం పార్టీ, దీన్ని తీసుకొని ఆదర్శంగా మరిన్ని పార్టీలు ఈరోజు ఇన్సూరెన్స్ అన్ని ప్రారంభించారు. కానీ మొట్టమొదటిగా రీజనల్ పార్టీగా ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఇన్సూరెన్స్ అన్నది. దాంతోపాటు ఈరోజు కోటి సభ్యత్వాలు అవ్వడం అంటే చిన్న విషయం కాదు. ఏదో అంటా ఉన్నారు ప్రలోభాలు పెట్టి ఇది వస్తేనే సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని, ఒక్కరితో అనిపించమనండి. తీసుకున్న వాళ్ళు ఎవరినైనా ఒక్కరినైనా సరే సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి నిన్నేనా ప్రలోభ పెట్టారా, నీకు ఏదైనా నువ్వు స్వచ్ఛందంగా తీసుకున్నావు అని అడగండి. ఈయన ఎప్పటికప్పుడు ఒక యువగళం ద్వారా ఏదైతే రాష్ట్రంలోని అనేకమైన ప్రాంతాల్లో ఉన్న సమస్యలను అవగాహన చేసుకున్నారు. నిన్ననే చూసాం కర్నూలు దగ్గర ఈవీ ప్లాంట్ 1800 కోట్లతో పెట్టుబడి. అంటే రాయలసీమ అవసరాలు ఏంటి, ఈ ఉభయ గోదావరి జిల్లాల అవసరాలు ఏంటి, ఉత్తరాంధ్ర అవసరాలు ఏంటి, అవసరాలకు అనుగుణంగా పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ బ్యాలెన్స్ చేస్తున్నారు, ప్రాంతాల మధ్యన విభేదాలు రాకుండా కూడా బ్యాలెన్స్ చేస్తున్నారు. ప్రభుత్వ పరంగా కూడా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఆయన సాంకేతికంగా ఆయన అవగాహన కలిగిన వ్యక్తిగా ఈ ప్రభుత్వానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని అనుసంధానం చేసే కార్యక్రమం దీనికన్నా ఇంక ప్రూవ్ చేసుకోవడానికి ఏముంది?
అంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి లేకపోతే రాష్ట్ర
నష్టం కలిగి ఉందండి. గత 5 సంవత్సరాలు తీవ్రమైన నష్టం కలిగి ఉంది రాష్ట్రానికి. ఆ నష్టాన్ని భర్తీ చేసే కార్యక్రమంలో ఈ రోజున ముఖ్యమంత్రి గారు ఉన్నారు, అలాగే IT విద్యాశాఖ మంత్రిగా ఆయన ఉన్నారు. అలాగని పార్టీ నేనే వదిలేలేదు. పార్టీలో ఎవరికి ఏ స్థానం కల్పించాలన్నది, పార్టీలో ఎవరికి ఏ అవసరం ఉందన్నది ఆయనకి తెలుసు. ఆయన ఎక్కడ ఏ పొజిషన్లో పెట్టాలో అన్నీ తెలుస్తాయి. కానీ ఇప్పుడు పక్కన తెలంగాణ రాష్ట్రంలోని వీలే కానీ ఆ స్థానంలో ఉండుంటే అది ఇంకో విధంగా మన పని ఇంకోలా ఉంటుంది. కానీ ఈ రాష్ట్రం ఏంటంటే నష్టపోయిన రాష్ట్రం కాబట్టి రేయింబగలో ఇంకా అదే పని మీద ఉండడం వల్ల పార్టీకి కొద్ది దూరం అవుతున్నారన్న భావన అయితే ఉంది. అలాగని అది తాత్కాలికమే. ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి పార్టీ ఎన్నో సంక్షోభాల నుంచి పార్టీ ఎమర్జ్ అవుతూనే వచ్చాం. గత 5 సంవత్సరాలు గత 5 సంవత్సరాల్లోనే ఉన్నంత సంక్షోభం ఇబ్బందులు పార్టీ ఏనాడు కూడా కలగలేదు. అలాంటి సంక్షోభం నుంచి కూడా మేము బయటకు వచ్చున్నాం, అందరం వచ్చున్నారు కాబట్టి అవన్నీ తాత్కాలికం. ఎందుకంటే హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు ప్రతి ఒక్కరు, ప్రజలు అదే ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నారు, మా క్యాడర్ అదే ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అది ఏంటంటే దాడులు కానీ ఒత్తిడి కానీ లేకపోతే ఇంకేదైనా కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఎదుర్కొని ఈరోజు ఈ స్థాయిలోకి వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా గుర్తింపు కోరుకుంటామన్నారు. సరైన సమయంలో అందరికీ గుర్తింపు వస్తుంది.
అంటే వాసు గారు
6 నెలలు అయింది, ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది.
40-50% యూత్ని ఎమర్జ్ చేసినప్పుడే పార్టీకి లైఫ్ ఉంటుంది కదా. అంటే ఓన్లీ ఎమ్మెల్యేతో ఆగిపోతే ఎట్లా?
అందరూ అన్నీ వస్తే ఒక్కొక్కటిగా ఒక్కొక్కరు వస్తాం. మంచి యువ నాయకుడు రామ్మోహన్ నాయుడు సెంట్రల్ మినిస్టర్ చేశారు, పెమ్మసానాన్ని సెంట్రల్ మినిస్టర్ చేస్తున్నారు, మంత్రుల్లోని మంచి వాళ్ళు వచ్చారు.
ఇద్దరు ముగ్గురు చేరితే మీ ప్రాంతం ఓడిపోయింది.
ఇక్కడ సుభాష్ ఆయన వచ్చున్నారు, దుర్గేష్ గారు యువకుడి కింద ఉన్నారు, ఆయన కూడా వస్తారండి. అన్నీ లైనప్ అవుతాయి. మరో 15 సంవత్సరాలు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటుంది, రాసుకోండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీ ఈ మూడు పార్టీలు కలిసి ఉంటాయి. ఈ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మధ్యన ఏదో పెట్టేసి ఆ మంట పెట్టేసి ఆ చల్లార్చుకుందాం వైసీపీ పిల్ల సైకోగాళ్ళు ఉన్నారేమో. మీ ఆనందం ఆ రాత్రికే, మీ ఆనందం ఆ రాత్రికే. ఇది శాశ్వతంగా ఈ కూటమి మరో 15 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది, ఇలాగే కలిసి ఉంటాం.
అంటే
ఆ పార్టీ వ్యక్తిగత అభిప్రాయం. ఈ వ్యక్తిగత అభిప్రాయాన్ని పవన్ కళ్యాణ్ గారిలో కానీ చంద్రబాబు నాయుడు గారిలో కానీ ఏమీ లేని భేదాల్ని వీళ్ళు క్రియేట్ చేసేసి అయ్యి బాబాయ్ పవన్ కళ్యాణ్ గారు బాధపడుతున్నారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కోప్పడుతున్నారు అని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు క్రియేట్ చేస్తున్న సిచ్యువేషనే కానీ ఎవరికి ఏ బాధ లేదు. హ్యాపీగా ఉన్నారు. ఎవరి స్థానాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి గౌరవం వాళ్ళకు ఉంది, ఎవరికి ఏ టైంలో గౌరవం ఇవ్వాలో కూడా ఆ పెద్దలకు తెలుసు.
అంటే అంతకన్నా డిప్యూటీ సీఎం కన్నా పెద్దగా అయితే బాగుంటుంది అంటున్నారు లోకేష్ గారికి. అంటే సీఎం పదవి, అవునవును, అంటే సీఎం పదవి
నేను నా వ్యక్తిగత అభిప్రాయం అంతే అంతే. దానికన్నా పెద్ద అంటే సీఎంఏ కదా. నా వ్యక్తిగత అభిప్రాయం. తప్పే ఉంది యువనాయకుడిగా నేను ఈరోజు రేపే సీఎం అయిపోవాలని. ఇప్పుడు జగన్ వచ్చాడు మొన్న, ఏదో పిఠాపురం వచ్చాడు, ఎక్కడికి వెళ్తున్నా మొన్న తిరుపతి ఇన్సిడెంట్ కూడా వెళ్తే వెంటనే సీఎం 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 అని అరుస్తున్నా. అంటే ఏంటి సీఎం అంటే నిమిషం అంటే చంద్రబాబు నాయుడు గారిని కుర్చీ నుంచి లాగేసి మా అందరినీ కూడా ఈవీఎం కాదని చెప్పి మళ్ళీ ఓటింగ్ పెట్టేసి వాళ్ళు నెగ్గేసి అయిపోయి సీఎం వెంటనే జగన్మోహన్ రెడ్డి అని నేను అనేస్తాడా ఏటైనా?
2 నెలల్లో
ఇవన్నీ జరిగేవి కావు. వారి అభిప్రాయం వాళ్ళది, నా వ్యక్తిగత అభిప్రాయం నాది. తప్పకుండా అవ్వాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే మా అందరి కోసం ఇంత కష్టపడి నిలబడి కార్యకర్తల కోసం ఆలోచించే వ్యక్తి అయితే ఇంకా రాష్ట్రం ఇంకా మరింత శ్రేయస్గా ఉంటుంది, క్షేమం నేను భావిస్తా ఉన్నాను. అలాగే నేను ఎవరిని కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎక్కడ కించపరిచే ఆలోచన లేదు. వాళ్ళ మాట ఎప్పుడైనా ఫైనల్ పార్టీ డెసిషన్.
అంటే కడపలో వచ్చిన
తప్పండి, తప్పు తప్పు తప్పు. ఎందుకు లాభం? ఏం లాభం? కళ్యాణ్ గారిని ఆప్యాయంగా అన్నయ్య అన్నయ్య అని పిలుచుకుంటున్నాడు లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు మంచి గౌరవం ఇస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆఖరికి మొన్న గేమ్ చేంజర్ ఆ సినిమా ప్రీ ఈవెంట్ అప్పుడు కూడా అంటున్నారు ఈ రాష్ట్రానికి ఆయన ఒక అనుభవమైన వ్యక్తి అవసరం ఉందని. ఇంత ఇంత బంధం బలంగా ఉన్నప్పుడు, కేంద్రం ఒక సహకారం పుష్కలంగా ఉన్నప్పుడు ఇంకెందుకు వీళ్ళు వీళ్ళకి అవన్నీ వస్తాయి, మా పార్టీలో రావాల్సిన అవసరం ఉంది. లోకేష్ గారు ఆయన స్థానంలో ఆయన ఇప్పటికే చాలా న్యాయం చేస్తూ ఉన్నారు. మా వ్యక్తిగత అభిప్రాయం భవిష్యత్తులో ఆయనకి ఇంకా గుర్తింపిస్తే ఇంకా మంచి న్యాయం జరుగుతుందని. ఇప్పుడు న్యాయం జరగట్లేదని కాదు, ఇప్పుడు పరిగెట్టేదానికి మరింత పరిగెట్టేదానికి తేడా ఉంటుంది.
పార్టీ మీదే కదా సార్ ఇచ్చేది మీరు, పార్టీ మీది, ఎవరు వాళ్ళు ఇక్కడ ఆ గుర్తింపు అడుగుతుంది
అవును, ఏది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి కళ్యాణ్ గారు బీజేపీని తప్పకుండా సంప్రదించాలి కాబట్టి మోడీ గారు వీళ్ళందరూ యొక్క కలయికతోటి నిర్ణయాలు, ఆ నిర్ణయాలు వచ్చినప్పుడు కంపల్సరీ వీళ్ళు ముగ్గురు చర్చించుకొని రేపు లోకేష్ గారికి ఇంకా పెద్దది ఇద్దాం అనుకుంటే వీళ్ళు ముగ్గురు అంటే మా అందరికి హ్యాపీ.
అన్నయ్య నేను నాకు అగ్రాసనం ముందు ఇవ్వాలి, తర్వాత తమ్ముడు వస్తాడా అనొచ్చు కదండి పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు అయితే సంతోషం, అంతే సంతోషం. ఆయన నిజంగా నేనే పెద్దవాడిని నాకు ఇవ్వాలి అని అన్నారనుకోండి, అందరు కూర్చుంటారు, నిర్ణయానికి వచ్చిన తర్వాత మేము ఇది నిర్ణయం తీసుకున్నాం అన్నారు అనుకోండి, సరే అన్నప్పుడు ఫస్ట్ చెయ్యి ఎత్తేది నేనే ఉంటాను. అలా కాదు లోకేష్ గారికి ఇంకా పైన గుర్తింపు ఇవ్వాలా అని అడిగారు అనుకోండి, ఇవ్వండి అని చెయ్యి ఎత్తేది నేనే. అలా కాదు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారితో చర్చించి లేదయ్యా ఈ నిర్ణయానికి వచ్చామన్నారు అనుకోండి, ఫస్ట్ చెయ్యి ఎత్తేది నేనే. ఎందుకంటే పార్టీ మనుషులం కదా, చెయ్యి ఎత్తడమే తెలుసు, అభిప్రాయాలు తెలియజేయడమే తెలుసు, కానీ ధిక్కరించి బయటికి వెళ్ళిపోయే వ్యక్తులం కాదు కదా.
వాసు గారు. అయితే వాసు గారు, ఎందుకు సడన్ గా ఈ అంశం తెర మీదకి వచ్చింది?
ఏది
అంటే డిప్యూటీ సీఎం గా లోకేష్ చేయాలనేది ఎందుకు తెర మీదకి వచ్చింది? అంటే అంటే దాన్ని ఈ వస్తున్న దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో కానీ రాజకీయాలు డైవర్ట్ చేయాలని కానీ ఎవరైనా మీ పార్టీలోనా లేకపోతే ప్రతిపక్షంలో ఎవరైనా ఇది చేస్తున్నారు?
అంటే ఇది ఇప్పుడు మనం దీనికి ఎప్పుడు హై ప్రయారిటీ ఇవ్వాలంటే మీరు చంద్రబాబు నాయుడు గారి మనసు నుంచి వచ్చిందనో లేకపోతే లోకేష్ గారి మనసు నుంచి వచ్చిందంటే మీరు ఏంటి ఇది ఎలా జరిగిపోయిందని అనుకోవాలి. శ్రీనివాసరెడ్డి గారు లేకపోతే వరం గారు నేను మాట్లాడినప్పుడు అది మీడియా పరంగా ఒక న్యూస్ అవుతుంది. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారి నుంచి వచ్చిందనుకోండి సెన్సేషన్ అవుతుంది, కేంద్రం ఉలిక్కిపడాలి. ఇప్పుడు వాళ్ళ మధ్యన ఏది లేనప్పుడు మనం ఎందుకు ఉలిక్కిపడ్డం?
వాసు గారు ఒక్క నిమిషం.